సాక్షి దినపత్రిక అంటే దినపత్రిక అనేది చెప్పుకుంటూ పోతే వే అది పాంప్లెట్ అని చెప్పుకోవచ్చు. సింపుల్ చెప్పాలంటే వైసీపీ వాళ్ళ పాంప్లెట్ అది. ఇప్పుడు ఎలాగైతే మనకి తెలంగాణలో నమస్తే తెలంగాణ, ఆ తెలంగాణ, ఈ తెలంగాణ అని కొన్ని పత్రికలు ఉన్నాయి. అప్పట్లో ఉన్న ప్రభుత్వానికి అవి ఎలాగైతే పాంప్లెట్లో, ఇది కూడా ఈ ప్రభుత్వం ఒక పాంప్లెట్. వాళ్ళకి సంబంధించినవే అన్నీ ఉంటాయి దాంట్లో. ఇక బయట ప్రపంచంలో జరిగేవే వీళ్ళు పట్టించుకోరనమాట. ఏమన్నా కానీ యాక్సిడెంట్లు కానీ, నేరాలు కానీ, ఘోరాలు కానీ, ఎక్కడైనా భూకంపాలు కానీ వీళ్ళకి అనవసరమే అనవసరం. వాళ్ళ మనుషులు ఏదైనా చేశారు అంటే దాన్ని పెద్ద పెద్ద హైలైట్స్ చేసి వేస్తూ ఉంటారు. అట్లా ఆ టైప్ పాంప్లెట్ అది. మరి ఇలా యాడ్లెట్లు వేసుకుంటారో తెలియదు దాంట్లో. మరి ఫోన్లో ఏ పాంప్లెట్ అయితే ఉంది, ఎంతో కొంతమంది రీచింగ్ ఉంది కదా అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వస్తారు. అంతవరకు బాగానే ఉంది. ఇక అసలు విషయానికి వస్తే దాంట్లో ఈ మధ్య కాలంలో తెలంగాణలో పార్టీ పెట్టి దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి షర్మిల గారు ఆ పార్టీ అండతో ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టేసి మళ్ళీ అక్కడ ఇక్కడ ఏ రేంజ్లో అయితే స్టార్టింగ్ చాలా యాక్టివ్గా పనిచేసిందో సేమ్ అదే రేంజ్లో అక్కడ కూడా యాక్టివ్గా పనిచేస్తుంది. రోజుకో బహిరంగ సభ పెడుతుంది, ఏవేవో అధికార పార్టీ మీద విమర్శలు కురిపిస్తా జనాల్లోకి వెళ్తా ఏదో చేసుకుంటూ ముందుకైతే వెళ్తుంది. కాకపోతే అధికార పార్టీ అంటే ఎవరు? వాళ్ళ సొంత అన్న పార్టీ. సొంత అన్న పార్టీ మీద చెల్లి ఇట్లా చేస్తుందా ఉండి మీ సంగతి చెప్తామని చెప్పేసి ఆ వైసీ వైసీపీకి చెందినటువంటి సాక్షి పేపర్లో ఈవిడ గురించి రోజు ఏదో ఒకటి అనడం అనమాట, పోకు చేయడం, ఈ మది ఈ మిది అని, అంటే క్యారెక్టర్ బ్యాడ్ చేయడం, ఆమె ఇన్ఫ్లుయెన్స్ని బ్యాడ్ చేయడం, అట్లాంటివన్నీ చేస్తుంటే ఒక్కసారి ఈమె కట్టలు తెంచుకొని బయటకు వచ్చి ఏమనిందంటే, ఒరే దద్దమ్మల్లారా, ఇందులో నాకు కూడా సగం వాటా ఉంది, మీరేదో రాస్తే రాశారు అంత బాగానే ఉంది, వైఎస్ఆర్ గారు బతికున్నప్పుడే చెప్పారు సాక్షిలో ఇద్దరికి సమాన వాటా ఉందని, సరే రాస్తే రాశారు బాగానే ఉంది, సడన్గా నే నేను గనక ఒక్కసారి కన్నెర్ర చేస్తే అసలు పేపర్ పేపరే ఉండదు. Because ఆవిడకు కూడా సమాన వాటా ఉంది దాంట్లో, ఆవిడ వద్దు అనుకుంటే ఎంతసేపు ఆ షేర్లన్నీ ఆవిడకి నమ్మేయాలనుకుంటే, ఇబ్బంది పెట్టాలంటే ఐదు నిమిషాలు పడదు, కొంచెం చూసి రాసుకోండి అని చెప్పింది. వీళ్ళకి కూడా నిజంగా సమ్ టైమ్స్ ఓనర్స్ ఎవరో కూడా తెలియకుండా ఎలా ప్రవర్తిస్తారో. నిజంగా ఆవిడ ఒకవేళ కన్నెర్ర చేసి ఆ పేపర్ పేపర్ దాని భవిష్యత్తే ఉండదు చెప్పాలి అంటే. బట్ సరే, మొత్తానికైతే ఏదో తప్పుడు రాతలు అయితే రాసి, తప్పుడు రాతలో మంచి రాతలో రాత తప్పు ఒప్పు అని డిసైడ్ చేయడం మన వల్ల కాదు, రాసిన వాడికే విఘ్నతకే వదిలేయాలి. కానీ ఏదైనా ఒక రాత రాసినప్పుడు ఫ్యూచర్ పరిణామాలు ఎలా ఉంటాయి అనేది దృష్టిలో పెట్టుకొని ప్రచురించుకోవాలి. ఆ ఫ్యూచర్ గురించి తెలియకుండా ఏది పడితే అది రాసేస్తేనే మనము ప్రధానంగా నష్టాలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అది చెప్పదలుచుకుంది. Thank you so much.